నమస్తే అండి ఓం శ్రీమాత్రే నమ ఓం గణాధిపతి నమ ఓం స్కందాయ నమ ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము శని మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుంది అనమాట చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు ఈనా సో మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి శని మీన మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది ఈ క్రమంలో మధ్యలో మూడు సార్లు కూడా శని వక్రీగతిలోకి ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి వరకు మధ్యలో త్రీ టైమ్స్ జరుగుతుంది అనమాట సో జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని వక్రీలో ఉంటారు మళ్ళీ జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని వక్రీలో ఉంటారు తర్వాత జులై ఆ రెండు వేల ఇరవై ఏడు లేదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శని వక్రీలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అది మన వ్యక్తిగత జన్మ జన్మజాతకాలలో అవ్వచ్చు మన పర్సనల్ లైఫ్స్ లో అవ్వచ్చు అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలా మంది భయపడుతూ ఉంటారు శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము లేకపోతే ఏళ్ళనాటి నాటి శని ప్రభావంలోకి రాగానే అంత ప్రాబ్లమ్సే వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని కర్ కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకంత ఇబ్బందికరంగా పరి పరిస్థితులు మనకేం కనిపించవు కాకపోతే ఈ శని యొక్క ప్రభా గోచారం మనకి కొన్ని రాసుల వాళ్ళకి ఏంటంటే ఏళ్నాటి శని కంప్లీట్ అయిపోతుంది కొన్ని రాసుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మే మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము ఈ మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అనమాట సో వీళ్ళు గత ఏడున్నర సంవత్సరాలు లేదా దాదాపు ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటివరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అలాగే మనకి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది అలాగే అష్టమి శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది సో ఈ రాసులు వాళ్ళకి ఏ ఏలనాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అయితే కుంభరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్ లో ఉంటారు మీనరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం సెకండ్ ఫేజ్ లో ఉంటారు అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఏళ్నాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట అలాగే అష్టమ శని వచ్చేసి సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురు రూపేణ ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే గనక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు ఈ ఏనాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనిల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి అయితే మీనరాశిలో శని సంచారము చాలా మంది ఏమనుకుంటారు అంటే ఇది ఎవ్రీ థర్టీ ఇయర్స్ కి జరుగుతుంది కన్యా రాశి వాళ్ళకి శని సంచారం ఎలా ఉండబోతుందో తెలుసుకున్నాము కన్యా రాశి వాళ్ళకి ఈ గోచారంలో శని సప్తమ స్థానంలో సంచారం జరుగుతుంది పంచమాధిపతి షష్టాధిపతి సప్తమ సంచారం సప్తమంలో నుంచి భాగ్యాన్ని చూస్తారు లగ్నాన్ని చూస్తారు చతుర్థ మాతృస్థానాన్ని చూస్తారు కాబట్టి కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే వీళ్ళు ఇదివరకు ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ కనుక చేస్తున్నట్లయితే కన్యా రాశి వాళ్ళు కొద్దిగా ఈ కొలాబరేషన్స్ పార్ట్నర్షిప్స్ విషయంలో కొంచెం సీరియస్నెస్ అనేది చాలా పెరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి మీరు ఇది వరకు ఈజీగా నమ్మిన మీ పార్ట్నర్స్ ని ఇప్పుడు కొద్దిగా మీరు ఒక సిస్టమేటిక్ ఆర్డర్ లో ఒక స్ట్రక్చర్ గా మీరు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు ఆ కెరియర్ లో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ మీకు ఇది వరకు ఉన్నట్లయితే కనుక కొద్దిగా అది మీకు తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే షష్ట స్థానంలో ఇదివరకు సంచారం జరిగినప్పుడు ఏంటంటే ప్రతిరోజు కూడా ఒక స్ట్రగుల్ లాగా ఉన్న పరిస్థితులు ఇప్పుడు సప్తమ స్థానంకి వచ్చేసరికి ఈ డైలీ రొటీన్ పైన ఎక్కువ స్ట్రెస్ లేకుండా మీకు ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయంటే మీ భాగస్వామి దగ్గర ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటే వాళ్ళకి మీరు చెప్పే విధానం నచ్చకపోవచ్చు లేకపోతే వాళ్ళు చెప్పేది మీరు అర్థం చేసుకోకుండా కొద్దిపాటిగా సెపరేటివ్ టెండెన్సీస్ కనిపిస్తున్నాయి కొద్దిగా మెచ్యూర్డ్ థింకింగ్ కూడా కనిపిస్తూ ఉంటుంది కన్యా రాశి వాళ్ళకి ఎవరైనా కన్యా రాశి వాళ్ళు వివాహం జరగట్లేదు అనుకున్న వాళ్ళు అయితే కనుక ఈ శని గోచారం వల్ల కూడా వీళ్ళకి వివాహం జరిగే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఇది ఒక పాజిటివ్ గానే మనం కన్సిడర్ చేసుకోవచ్చు పార్ట్నర్షిప్స్ విషయాలలో గనక కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి పార్ట్నర్షిప్ లో అనుకుంటే గనక కొద్దిగా మీరు మీ జన్మజాతకాన్ని పరిశీలన చేయించుకొని మీరు అడుగులు వేస్తే గనక మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది ఈ సప్తమంలో ఉన్న శని భాగ్యాన్ని కూడా చూస్తారు కాబట్టి కొద్దిగా మీరు భాగ్యస్వామి తోటి తీర్థయాత్రలు చేసే ప్ర పరిస్థితి కనిపిస్తుంది లేదా పెళ్లిళ్ళు అవ్వని వాళ్ళు ఎవరైతే ఉంటే గనక వాళ్ళకి దూరదేశం నుంచి వచ్చే మ్యాచెస్ కూడా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి తీర్థయాత్రలు ఎక్కువ చేస్తూ ఉంటారు భాగ్య వృద్ధి జరిగే పా పాసిబిలిటీస్ కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి లగ్నం పైన శని సంచారం శని యొక్క దృష్టి పడుతుంది కాబట్టి మీ పర్సనాలిటీలో కొద్దిగా సీరియస్నెస్ అనేది వచ్చేస్తుంది అనమాట ఇది వరకు ఒక చిన్న పిల్లల మనస్తత్వం ప్రాక్టికల్ గా లేకుండా ఉండ ఉండుంటే కనుక ఇప్పుడు కొద్దిగా ప్రాక్టికాలిటీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కొద్దిగా లేజినెస్ అంటే అలసత్వం పెరిగే ఛాన్సెస్ ఉంటాయి ఆ రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అనుకునే ఒక మైండ్ సెట్ కొద్దిగా మిమ్మల్ని ట్రిగర్ చేసే సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా డిసిప్లిన్ గా మీరు కనుక ప్లానింగ్ చేసుకున్నట్లయితే ఈ శని సంచారం కొద్దిగా ఫేవరబుల్ గా ఉంటాయి కొంత ఎవరికైనా ఇది వరకు ఏవైనా హెల్త్ ఇష్యూస్ ఉండుంటే గనక అంటే క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ కానీ అక్యూట్ హెల్త్ ఇష్యూస్ కానీ ఉండుంటే గనక ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి ఎందుకంటే లగ్నం పైన దృష్టి పడుతుంది కాబట్టి కొద్దిగా అగ్రివేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి చతుర్థ మాతృస్థానంలో కూడా సంచారం జరుగుతుంది కాబట్టి మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించండి ఆవిడకి ఏదైనా కొద్దిగా హెల్త్ నల్తగా ఉంటే గనక డాక్టర్స్ ని ఇమ్మీడియట్ గా సంప్రదించండి ఎవరైనా కార్లు వెహికల్స్ లేకపోతే ఇల్లు కొనుక్కోవాలని చెప్పేసేసి ఇదివరకు నుంచి ఇదివరకు ప్లానింగ్ చేసుకున్నట్లయితే కనుక ఈ శని సంచారం వల్ల మీకు అన్ని ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి కాకపోతే మీరు మీ హార్ట్ కి సంబంధించి మీ తల్లి గారి ఆరోగ్యం పట్ల మాత్రం కొంచెం కేర్ఫుల్ గా తీసుకోండి ఫ్రెండ్ సర్కిల్ని ఎక్కువ నమ్మకూడదు మీ పార్ట్నర్స్ ని ఎక్కువ నమ్మకూడదు వీళ్ళనంత మట్టుకు కొంచెం అలర్ట్ గా ఉండి కనుక మీరు ఒక స్ట్రక్చర్ గా ప్లానింగ్ చేసుకున్నట్లయితే కూడా ఈ రెండున్నర సంవత్సరం మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టదు ఇంకా బెటర్ రిజల్ట్స్ రావాలి అని అనుకుంటే గనక దగ్గరలో ఉన్న హనుమా ఆంజనేయ స్వామి టెంపుల్ కి విజిట్ చేయడము ప్రతి మంగళవారము ప్రతి శనివారము ఆంజనేయ స్వామికి అభిషేకము ఆరాధన చేయించుకో అర్చన చేయించుకోవడము హనుమాన్ చాలీసా పట్టణం చేసుకోవడము సుబ్రహ్మణేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి శనికి రెగ్యులర్గా తైలాభిషేకం చేస్తూ ఉండండి రెండున్నర సంవత్సరాలు కూడా మీ ఆర్థిక స్థోమతని బట్టిగా మీరు ఏ మూడు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి అయినా సరే శనికి దానాలు ఇచ్చుకుంటూ శనికి అభిషేకాలు చేయించుకున్నట్లయితే కనుక మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా